ఎన్ని లీటర్ల కెపాసిటీ గల buffalo అనేది?
ఈ ట్వంటీ లీటర్స్ కెపాసిటీ అన్న దీన్ని.
ట్వంటీ లీటర్లు. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు ఆరు లీటర్ పాలే ఉన్నాయి. దీని తన పద్నాలుగు లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
పద్నాలుగు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని చూసుకోవచ్చు.
ఇరవై
అన్న అయితే స్వయంగా వెళ్ళైతే అక్కడ haryana లో లారీతో పాటు వచ్చారు కదా మీరు?
లారీ
లారీతో పాటు ఎంతమంది వచ్చారండి వర్కర్స్ ఎవరన్నా లేపు?
ఇద్దరం వచ్చినామన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నామండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి చందు dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు. ఇక్కడైతే haryana నుంచి అయితే గేదెలు దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎప్పుడు వచ్చాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న చందన, ఒక్కసారి మన లొకేషన్ ఒకసారి చెప్పండి అన్న వాళ్ళ రైతులకి.
నమస్తే అన్న. అన్న ఎగ్జిట్ ఎగ్జిట్ ఫిఫ్టీన్ పెద్దగోల్కొండ అన్న.
ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని బఫెలోస్ వచ్చాయి?
అన్న నైన్ వచ్చినాయన్న, haryana నుంచి వచ్చినాను.
నైన్ వచ్చినాయి. ఓకే, haryana నుంచి వచ్చాయి. ఓకే, మీరే స్వయంగా వెళ్ళారంట కదా?
స్వయంగా వెళ్ళి తీసుకొచ్చాను.
ఓకే, మీ అన్న అయితే డైరెక్ట్ వెళ్ళి అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చారు. అన్న ఎట్లా ఉన్నాయన్న, అక్కడ ఎట్లా ఉంది పరిస్థితి ఏంటి,
రేట్లు haryana బర్రెలు అంటే ఫుల్ రేట్లు ఉన్నాయన్న.
రేట్లు ఉన్నాయా? ఓకే, ఎట్లా అన్న ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
నా బర్రెలు రావడానికి ఎయిట్ డేస్ పట్టింది అన్న.
ఎయిట్ డేస్ తీసుకొచ్చారా?
ఎయిట్ డేస్ అన్నీ ప్రెగ్నెంట్ ఉండే అన్న.
ఓకే, ఎనిమిది రోజులు అయితే టైం పట్టింది. ఎందుకన్నా అన్ని రోజులు అంటే? ఓకే, అచ్చా అచ్చా.
రోజు ఒక డెలివరీ అవుతూ ఉంది, లేట్ అవుతుంది.
అన్నీ అన్నీ ఎక్కించేటప్పుడు ప్రెగ్నెంట్ ఎక్కించారా?
ఒక ఫోర్ buffalo డెలివరీ ఉండే
డెలివరీ ఉన్నాయి. ఓకే, నాలుగైతే డెలివరీ అయినా ఎక్కించారు, ఒక ఐదు అయితే ప్రెగ్నెంట్తో ఎక్కించారు.
ప్రెగ్నెంట్. వర్షాలు ఫుల్ అయినా మస్తు ఇబ్బంది అయింది
బాగా ఇబ్బంది అయింది. ఓకే, వంద భయ్య దీని గురించి ఒకసారి చెప్పండి.
అన్న. ఇది ట్వంటీ లీటర్ కెపాసిటీ బర్రె అనేది
ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు.
ఇప్పుడు సిక్స్ సిక్స్ ఆరు ఆరు లీటర్ రెడీ ఉన్నాయన్న, రెడీ ఉన్నాయన్న.
ఆరు ఆరు లీటర్లు దీని దగ్గర రెడీ ఉన్నాయి. ఓకే, ఎన్ని అవుతుంటుంది అందాది ఇది?
అన్న మూడో అయితే పడ్డా అనేది
మీరు డెలివరీ అయినాక ఎక్కించారా ఇది, ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎక్కించారా ఇది?
ఇది బండినే డెలివరీ అయిందన్న.
బండ్లో డెలివరీ అయిందా? ఓకే ఓకే, ఇప్పుడైతే ఆరు ఆరు లీటర్ల పాలు ఉన్నాయి.
జున్ను పాలే ఆరు ఆరు లీటర్ పాలు ఉన్నాయి,
యాక్చువల్ milk కెపాసిటీ అయితే ఇరవై లీటర్లు అని చెప్తున్నారు.
ఇరవై లీటర్లు అన్న.
వంద బై చూసుకోవచ్చు. మనకి ఎన్నో అయితే ఉంటుంది అనేది?
ఇది మూడో అయితే బర్రె అన్న.
మూడో అయితే బర్రె ఇది చూసుకోవచ్చు. అన్న అయితే స్వయంగా వెళ్ళైతే అక్కడ haryana లో లారీతో పాటు వచ్చారు కదా మీరు?
లారీ
లారీతో పాటు ఎంతమంది వచ్చారండి వర్కర్స్ ఎవరన్నా లేపు?
ఇద్దరం వచ్చినామన్న.
ఇద్దరు. ఎవరు, haryana అయినా నువ్వా? ఓకే, haryana haryana అంటే మనకు dairyfarm లో కొనుగోలు చేస్తారు కదా, అక్కడైతే ఒక వర్కర్ని పంపిస్తారు. అన్న కూడా స్వయంగా లారీతో పాటు అయితే వచ్చిండు. మొత్తం తొమ్మిది గేదెలు అయితే తీసుకొచ్చిండు. చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ క్వాలిటీ చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. అన్నీ కూడా జున్ను అన్న అన్ని జున్ను పాల మీదనే ఉన్నాయా? ఇంకా అన్ని పాలు ఏ అన్నీ కూడా జున్ను పాల మీదనే ఉన్నాయి.
అన్ని జున్ను పాల మీద ఉన్నాను, ఏ బర్రె తన పాలు లేవు
దూడలు దూడలు కూడా చూసుకోవచ్చు. అన్న ఎన్ని దూడలు వచ్చినాయి అందాదా?
అన్న.
దూడలు దూడలు ఎన్ని సేఫ్గా వచ్చినాయి?
ఫైవ్ వచ్చినాయన్న.
ఫైవ్ వచ్చినాయి. ఐదు దూడలు అయితే సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. ఇంకో గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అయితే మాట్లాడదాం ఒకసారి. అన్న దీని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
అన్న. ఇది రెండో అయితే పడ్డా అనేది.
రెండో ఈత పడ్డా అని చెప్తున్నారు. ఇది ఇది ఎన్ని రోజులు అయిందన్న అందాజ డెలివరీ? ఇది బండిలో డెలివరీ అయిందా?
ఇది లేదు అక్కడనే డెలివరీ అయిందన్న.
అక్కడ డెలివరీ డెలివరీ అయినాక ఎక్కించారు.
ఇది ఒక నైన్ డేస్ అవుతుంది వచ్చన్న.
తొమ్మిది రోజులు అవుతుండొచ్చు.
మేము తీసుకున్న రోజు అయింది అనేది.
ఓకే ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఉన్నాయన్న దీని దగ్గర?
దీని తన పద్నాలుగు లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
పద్నాలుగు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్పి. ఓకే, మొత్తం కూడా వర్షాలు అయితే ఎక్కువగా ఉన్నాయి haryana లో కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకో, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది?
అన్నా.
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఇది?
ఇప్పుడు పన్నెండు లీటర్లు ఉన్నాయన్నా,
పన్నెండు లీటర్లు. ఆర్ఆర్ ఆర్ఆర్ రెడీ ఉన్నాయి, ఆర్ఆర్ రెడీ ఉన్నాయి చూసుకోవచ్చు.
రెడీ ఉన్నాయన్న.
దూడ కూడా ఉంది దీని కింద, దూడ దూడ కూడా ఉంది. ఎన్నో అయితే ఉంటుంది అని అందాది ఇది?
రెండో అవుతానన్న, రెండో అవుతా.
రెండో అయితే ఉంటుంది చూసుకోవచ్చు. ఆర్ఆర్ లీటర్లు ఇప్పుడు రైతులు చూసుకోవచ్చు అని ఇక్కడ మీరు రైతులు కొనుగోలు చేసేటప్పుడు ఓకే వచ్చి ఇక్కడ ఉండడానికి కూడా ఉన్నాయని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్న, వచ్చి ఉండొచ్చు, చూసుకోవచ్చు.
పాలైతే
నాలుగు పూటలు చూసుకోవచ్చు, ఆరు పూటలు చూసుకోవచ్చు, నో అభ్యంతరం.
ఓకే ఎన్ని పూటలైనా కూడా చూసుకుని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ప్యూర్ బ్రీడ్ అయితే ఇక్కడైతే దిగిందండి చాలా వరకు.
ప్యూర్ బ్రీడ్ అన్న, మనం బ్రీడ్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు.
ఓకే
పెడితే మంచి బాల్ పెడతాను.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు చూసుకోవచ్చు. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి వీళ్ళ ఫామ్, చందు dairyfarm. మీకైతే ఇక్కడ వచ్చినాక ఫోన్ చేస్తే వీడియో పైన నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే తెలిసిపోతుంది. దాన్ని దీని గురించి ఒకసారి చెప్పండి చందన. ఎన్నో అయితే ఉంటుంది, ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది పద్దెనిమిది అన్న, ఇది మూడో అవుతానేనా.
మూడో అయితే ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్ని లీటర్ల కెపాసిటీ గల buffalo అనేది?
ఇది ట్వంటీ లీటర్స్ కెపాసిటీ అన్న దీన్ని.
ట్వంటీ లీటర్లు. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు ఆరు లీటర్ పాలే ఉన్నాయన్న దీని దగ్గర, సేమ్ ఉన్నాయి.
ఆర్ఆర్ అన్నిటికీ సేమ్ ఉన్నాయి. ఓకే, ఆర్ఆర్ లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని కాడ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. హైట్ సైజ్ చూసుకోండి. అన్నీ కూడా haryana అయితే haryana నుంచి అయితే స్వయంగా అన్నయ్య లోడ్తో పాటు రావడం జరిగింది. అన్న లోడ్తో పాటు వచ్చారుగా, చాలా ఇబ్బంది అయిందా ఎట్లా?
చాలా ఇబ్బంది అయినా అన్న, వర్షం పెట్టడానికి కుట్టి నానిపోయింది, దానాలు నానిపోయినాయి, ఒట్టి ఏడ దొరకలేదు అది
ఓకే, మళ్ళీ మరి రోజు నైట్ మొత్తం జర్నీ ఉంటుంది కదా?
నైట్ మొత్తం జర్నీ
నైట్ మొత్తం జర్నీ, ఉదయం అంతా ఒక స్టాప్ దగ్గర ఆపుకొని దానా గిట్లా వేస్తారా?
ఆపేస్తుండే, పాలు విండేస్తుండే. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ పాలు విండేసి ఎక్కిచ్చేస్తాం.
ఓకే, అక్కడ మళ్ళీ ఫుడ్ ఎట్లనా మీకు ఎట్లా దీని వీటికి వీటికి ఏమన్నా దొరికిందా గడ్డి గిట్లా దానా గిట్లా వేసిరా?
కొద్దిగా అక్కనే స్టాక్ వేసుకున్నాం, దాని మీదనే కవర్లు కప్పుకొని అట్లనే తినబెట్టి కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొచ్చాం.
ఓకే, కొద్ది కొద్దిగా తినబెట్టుకుంటూ వచ్చారు. వర్షాల వల్ల కంటిన్యూషన్గా వర్షాలే ఉన్నాయి.
వర్షాలు ఫుల్ వర్షాలు.
ఎనిమిది రోజులు అయితే టైం పట్టింది మీకు లోడ్ తీసుకురావడానికి.
ఎనిమిది రోజులు పట్టింది అన్న. ఆరు రోజులు రావాలి కానీ టూ డేస్ టైం ఎక్కువ తీసుకు
ఎయిట్ డే టైం ఎక్కువ తీసుకున్నారు చూసుకోవచ్చు. ఎనిమిది రోజులలో జాగ్రత్తగా తీసుకుని అంటే అంతా అన్నీ మంచిగానే ఉన్నాయి, అన్నీ సేఫ్గా వచ్చినాయి.
అన్నీ సేఫ్గానే ఉన్నాయి.
బంధు అన్నీ సేఫ్గా వచ్చినాయి అన్న. ఇప్పుడైతే ఇది ఆరు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి దీని కాడ.
ఆరు లీటర్ దాని దగ్గర దీని దగ్గర ఫస్ట్ సెకండ్ ఆరు లీటర్ రెడీ ఉన్నాను.
ఆరు ఆరు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు చందన్న. మీరు చూసుకోండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇవైతే స్వయంగా అన్న అయితే తీసుకొని వచ్చాడు, లోడ్తో పాటు అయితే రావడం జరిగింది. ఇక్కడ మొత్తం కూడా కనబడుతున్నాయి గేదెలు అయితే అన్నీ సేల్కున్నాయండి చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా తొమ్మిది గేదెలు అయితే ఇక్కడ సేల్కున్నాయండి. ఇక్కడైతే రైతు స్వయంగా వెళ్ళైతే కొనుగోలు చేసి తీసుకొచ్చాడు. ఇక్కడ మన ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి పెద్ద గోల్కొండకి. అన్న రాగానే మనకి ఎండు కుట్టి వేసారా, దానా గిట్లా వేసారా?
వేసినామన్న, ఒట్టి కల్లి ఎండు కుట్టి వేసినాం, లైట్గా తింటున్నా.
వేసి ఇవి తినేది అదైనా? ఓకే, ఎండు కుట్టి ఓకే రెండు ఓకే. ఇప్పుడు haryana లో మీరు ఎన్ని రోజులు ఉన్నారన్న? ఇవి కొనుగోలు చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
సిక్స్ డేస్ పట్టింది అన్న, ఆరు రోజులు పట్టింది.
ఆరు రోజులు టైం పట్టింది. వాళ్ళు ఏమేమి దానా వేసారు ఏం కథ ఒకసారి చెప్పండి.
వాళ్ళు ఇదే అన్న, పత్తి చెక్క, కంది చున్ని, ఇది చోకర్.
సేమ్ ఓకే చోకర్ ఓకే, ఇవి వేసేసి వాళ్ళు పాలైతే తీస్తున్నారు. ఓకే అన్న, ఈ గేదె గురించి ఒకసారి చెప్పండి. ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
అన్న ఇదా? ఇది కూడా మూడో అవుతుంది అన్న.
మూడో అయితే ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్న ఇది పాలు ఏంది అందాదా?
ఇప్పుడు ఐదైదు లీటర్ రెడీ ఉన్నాయి అన్న దీని దగ్గర.
డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది?
ఇది డెలివరీ అయ్యి అవుతుండొచ్చు అన్న, ఆడ ఒకరోజు ఎయిట్ డేస్ అవుతుంది
ఎయిట్ డేస్ అవుతుంది. ఓకే ఓకే చూసుకోవచ్చు. మనకైతే డెలివరీ ఎనిమిది రోజులు అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే ఆర్ఆర్ లీటర్ అన్న, ఆర్ఆరా ఆర్ఆర్ లీటర్ ఐదు ఐదు ఉన్నాయి.
అన్న. ఇప్పుడు ఐదైదు ఉన్నాయన్న, ఐదైదు
ఓకే, ఐదు ఐదు లీటర్ పాలు ఉన్నాయి. మూడో ఈతలో ఉందని చెప్తున్నారు గేదె. చూసుకో, పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ.
పద్దెనిమిది లీటర్ కెపాసిటీ అనేది.
ఇంకో క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. హైట్ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా క్వాలిటీ గల గేదెలు అయితే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మొత్తం కూడా తొమ్మిది గేదెలు సేల్కున్నాయండి haryana నుంచి అయితే. ఈ రోజు మార్నింగ్ అన్న, ఈ రోజు మార్నింగే వచ్చింది.
ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చింది
ఈ ఈ రోజు మార్నింగే వచ్చాయి. అన్న అన్న కూడా లారీతో పాటు రావడం జరిగింది. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
అన్న. ఇది రెండో అయితే పడ్డా అన్న.
రెండో ఈత పడ్డా. ఇది ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
ఇప్పుడు మూడు మూడు లీటర్ ఉన్నాయన్న.
మూడు. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది బండ్లోనే ఎన్నిందన్న.
బండ్లో డెలివరీ అయింది. ఓకే, బండ్లో డెలివరీ అయిందంటే లారీలో. ఇప్పుడైతే మూడు మూడు లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. బార్ ఎక్కువ ఉంది ఇది.
రోడ్లో వెళ్తే మూడు మూడు లీటర్ ఇచ్చినాయి అన్న. ఇచ్చిందన్న.
ఓకే, ఎన్ని లీటర్లు actual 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 milk capacity ఎంత?
ఇది పద్నాలుగు లీటర్ వరకు ఇస్తానా
పద్నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది. చూసుకోవచ్చు. ఆ హైట్ సైజు చూసుకోండి. బార్ ఎక్కువ ఉంది గేదె వచ్చేసి. మొత్తం కూడా haryana లో అయితే కొనుగోలు చేశారని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పాల విషయానికి వస్తే అన్న, పాల విషయానికి వస్తే పద్నాలుగు లీటర్ల నుంచా?
అన్న, పద్నాలుగు లీటర్లు
పద్నాలుగు లీటర్ల నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరైతే. haryana నుంచి అయితే లోడ్ దిగిందండి. ప్రజెంట్ అయితే తొమ్మిది గేదెలు సేల్కున్నాయి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటామండి, పెద్ద గోల్కొండ దగ్గర. మీకు బఫెలోస్ కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. రెండో అయితే పడ్డా మూడు మూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దగ్గరుండి మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. నాలుగు రూములు చూసుకోండి, దారాలు చూసుకోండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి కూడా చెప్పారు. ఇక్కడ పాలు చెక్ చేసుకొని రెండు రోజులు కాదు మూడు రోజులు ఉండిన తర్వాతనే మీరైతే తీసుకెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అన్న ఇప్పుడు వెహికల్స్ ఏమైనా ఉన్నాయని ఇక్కడ కొనుగోలు చేస్తే వెహికల్ మాట్లాడతారుగా, వెహికల్ వెహికల్స్ అయితే మాట్లాడతారు.
ఉన్నాయన్న. అన్నీ
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏమి ఉండదు. వెహికల్స్ అయితే వీళ్ళు మాట్లాడతామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదైతే మూడు మూడు లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయి దీని దగ్గర అని చెప్తున్నారు. పద్నాలుగు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉందని మనకి.
జున్ను పాలే మూడు మూడు లీటర్లు ఉన్నాయి.
జున్ను పాలు అయితే మూడు మూడు లీటర్లు ఉన్నాయి. బండిలో డెలివరీ అయింది, మూడో రోజు డెలివరీ అయింది.
మూడో రోజు అన్న ఇన్ని
ఓకే, మూడు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. జున్ను పాలు మూడు మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. తొమ్మిది గేదెలు haryana నుంచి అయితే తీసుకొచ్చారు. ఈరోజు ఉదయమే తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. దూడలు కూడా ఉన్నాయి. ఐదు దూడలు అయితే సేఫ్గా వచ్చాయని చెప్తున్నారు. అన్న ఇప్పుడు ఈ గేదెలన్నీ కూడా సేల్కు ఉన్నాయి కదా, తొమ్మిది గేదెలు కూడా. మా కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పండి అన్న.
seven double zero double zero double four double five.
Nine seven double zero double zero double four double five. Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారా? ఓకే, చూసుకోవచ్చు. ఈ నెంబర్కి వీడియో పైన కూడా నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మాత్రం ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటానని కూడా చందన్న చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా murra బ్రీడ్కి సంబంధించిన haryana నుంచి అయితే లోడ్ దిగింది బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. అన్న దానా విషయానికి వస్తే ఈ దానా ఎన్ని ఎన్ని కేజీలు వేస్తారన్న రోజు మీద వచ్చేసి?
ప్రస్తుతానికైతే ఈరోజు ఓ వన్ వన్ కిలో అంత వేసినాము.
కేజీ కేజీ చేసారు ఇప్పుడు ఇది రా ఈరోజు వచ్చినాయి కాబట్టి ఓకే.
ఈరోజు వచ్చినాయి కాబట్టి.
కొంచెం మనకి మనకి ఎన్ని రోజులకు సెట్ అవుతాయి అందాజ haryana గేదెలు ఇక్కడ రాగానే?
ఇక పాలను బట్టి, పాల కెపాసిటీని బట్టి ఒక ఫైవ్ సిక్స్ డేస్ పడుతుంది.
ఫైవ్ డేస్, ఐదు ఆరు రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. ఇక్కడికి ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ వచ్చినాయి కాబట్టి మీకు ఎవరికైనా రైతులకు కావాలంటే మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. అన్న thank you అన్న, thank you very much అన్న. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.